నా తెలంగాణ కోటి రత్నాల వీణ అన్న దాశరథి వాక్కు సదా సర్వదా ప్రతిఫలిస్తూ ఉండాలన్నది తెలంగాణ జాగృతి తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారి ఆశయం. ఆశయ సాధనకు నిరంతరం పురోగమిస్తున్నటువంటి చైతన్యమూర్తి కవితక్క గారు. అందుకే దాశరథి గారి కార్యక్రమాన్ని, వారి శత జయంతి వత్సరాన్ని ఇలా పండగలాగా నిర్వహించుకుంటున్నాం. నిరంకుశత్వాన్ని ఎదిరించి పాలకుల ఆగ్రహానికి గురై అన్నం బదులు సిమెంట్ కలిపిన రొట్టెలను తిన్నా ఉద్యమ పంథా వీడని సాహసమూర్తి, త్యాగమూర్తి డాక్టర్ దాశరథి. పాలకుల నియంతృత్వాన్ని ప్రశ్నిస్తూనే ప్రజలను చైతన్యపరుస్తూ ఒక్కరు బాగుంటే అందరూ బాగున్నట్టు కాదు, యావత్ తెలంగాణ బాగుంటేనే అంతా బాగున్నట్టు అని విశ్వసించి ముందుకు నడిచినటువంటి వ్యక్తి డాక్టర్ దాశరథి. కోటి తెలుగుల బంగారు కొండ క్రింద పరచుకున్నట్టి సరము లోపల వసించి ప్రొద్దు ప్రొద్దున అందాల పూలు పూయు నా తెలంగాణ తల్లి కంజాతవల్లి. తెలంగాణను తన తల్లిగా భావించి, తెలంగాణ ప్రజలందరినీ తన ఆత్మీయులుగా భావించి, తెలంగాణ కోసం కలం పట్టిన చేయితోనే ఆయుధాన్ని కూడా పట్టగలిగినటువంటి సాహసమూర్తి డాక్టర్ దాశరథి.